నమస్తే అండి, Vantacheyyi ఈరోజు ఒక స్పెషల్ bread omelette తయారు చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. మీరు బ్రెడ్ ఆమ్లెట్స్ చాలా రకాలు చూస్తుంటారు కదా, నేను చేసిన విధంగా ఒకసారి ఈ bread omelette తయారు చేయండి. ఇందుకోసం ముందుగా రెండు కోడిగుడ్లు తీసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టినవైతే ఈ బ్రెడ్ ఆమ్లెట్కి అంత పర్ఫెక్ట్గా ఉండవు కాబట్టి రూమ్ టెంపరేచర్లో ఉన్నవే తీసుకోండి. ఇప్పుడు ఈ రెండు కోడిగుడ్లని బాగా బీట్ చేసుకోవాలి. మీరు రెండు లేదా మూడైనా తీసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు రెండు కోడిగుడ్లు సరిపోయినాయి. ఇప్పుడు వీటిని బాగా బీట్ చేసుకుంటే చాలా ఫ్లఫీగా వస్తుంది. చూడండి, ఇలా బీట్ చేసే కొద్దీ ఈ ఎగ్ మిక్స్చర్ చాలా పెరుగుతూ ఉంది కదా. ఇలా ఎక్కువసేపు చేసుకుంటే మనకి అదంతా చాలా థిక్గా అవుతుంది. ఇలా బీట్ చేసుకుంటున్న సమయంలోనే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మనం ఇలా బీట్ చేసుకునేటప్పుడే ఈ ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసుకుంటే చాలా చక్కగా కలిసిపోతాయి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం కొంచెం తక్కువే వేసుకోండి, ఎందుకంటే మనం ఇందులో మిరపకాయలు కూడా యాడ్ చేస్తాం కాబట్టి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా వేసిన తర్వాత ఇదంతా మరొక నిమిషం పాటు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ మిరియాల పొడి అప్పటికప్పుడు దంచుకున్నది వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, ఎగ్ మిక్స్చర్ అంతా ఎలా థిక్గా అయిపోయిందో. మనం ఎగ్ని ఇలా ఎక్కువసేపు బీట్ చేసుకోవడం వల్ల bread omelette చాలా లావుగా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే బాగా కారం గల ఒక పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులో చివరిగా కొద్దిగా కొత్తిమీర కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఒక స్పూన్తో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను తీసుకున్న ఈ రెండు కోడిగుడ్లకి ఒక ఐదు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఇందులో కొద్దిగా నూనె వేసుకోవాలి. మీరు నూనెకి బదులుగా బటర్ కూడా వేసుకోవచ్చు. ఈ నూనెని పాన్ అంతా స్ప్రెడ్ చేసుకుని బాగా వేడయిన తర్వాత ఈ ఎగ్ మిక్స్చర్ వేసుకోవాలి. చూడండి, ఇదంతా ఒక ఇడ్లీ బ్యాటర్ లాగా థిక్గా ఉంది కదా. ఇలా మనం ఎగ్ బీట్ చేసుకోవడం వల్ల bread omelette చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర ఇలా ఎగ్ బీట్ చేసుకునేది లేకపోతే మీరు విస్కర్తో కానీ ఫోర్క్తో కానీ బీట్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని వేసుకుని తర్వాత మరొక వైపుకి తిప్పుకోవాలి. అలా చేయటం వల్ల రెండు వైపులా ఈ egg మిక్స్చర్ పడుతుంది. ఇప్పుడు ఇదంతా చిన్న మంట మీదే ఉడకనివ్వాలి. ఈ bread omelette చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇది బాగా రోస్ట్ అయిన తర్వాత జాగ్రత్తగా ఈ సైడ్స్ అన్నీ bread మీదకి ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి ఎంత థిక్గా వచ్చిందో, చాలా లావుగా ఉంది కదా, ఎంత ఫ్లఫీగా ఉంటుందో. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. నా మాట నమ్మి ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పుడు ఒక సైడ్ బాగా రోస్ట్ అయిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపుకి తిప్పుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మనం ఇలా ఆయిల్ వేసుకుని కాల్చుకోవడం వల్ల మనకి ఎగ్లోని నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. మీరు నూనెకి బదులుగా బటర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఇది ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన egg కూడా వేసుకునే ముందు ఒకసారి నూనె వేసుకుని ఈ నూనెని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకుని మిగిలిన egg మిక్స్చర్ కూడా వేసుకుని మిగతా bread స్లైసెస్ కూడా వేసుకుని ముందులాగే ఇంకొక bread omelette తయారు చేసుకోవాలి. నేను చేసిన విధంగా మీరు ఒకసారి bread omelette తయారు చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇది తినేటప్పుడు చాలా సాఫ్ట్గా తిన్న కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. మీరు ఇలా రెండు bread స్లైసెస్ని చేసుకున్న తర్వాత వీటిని ఫోల్డ్ చేసి కూడా సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, చాలా టెంప్టింగ్గా ఉంది కదా. మీరు తక్కువసేపు బీట్ చేసిన ఎగ్స్తో వేసిన bread omelette కంటే ఇలా ఎక్కువసేపు బీట్ చేసిన ఎగ్స్తో చేసిన bread omelette చాలా టేస్టీగా ఉంటుంది. ఇంత టేస్టీగా ఉండే ఈ బ్రెడ్ ఆమ్లెట్ని నా స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.